హిజ్కియా రాజుకు మరణకరమైన వ్యాధి వచ్చి మంచం పట్టాడు. అలాంటప్పుడు ప్రవక్త అయినటువంటి యెషయా వచ్చి, నువ్వు బ్రతకవు, చచ్చిపోబోతున్నావు, కాబట్టి నీ ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పడం జరిగింది. ఎవరికైనా ఏ వార్త అయినా వినడానికి ఓకేనేమో కానీ మరణ వార్త మాత్రం సాధారణంగా ఎవరికీ మింగుడు పడదు. ఇతరుల మరణం గురించి మాట్లాడితే ఎంతో కొంత మనలో ఒక విధమైనటువంటి వేదన, ఆందోళన కలుగుతుంది. తన మరణం గురించి ఒకవేళ తెలిస్తే, నువ్వు చచ్చిపోబోతున్నావు అని వచ్చి దేవుని ప్రవక్తే చెప్పేస్తే ఆలోచించండి. అటువంటి సమయంలో ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? బ్రదర్, డాక్టర్లు చెప్పేశారు. ఏం చెప్పారు డాక్టర్స్? నా రోగం తగ్గదన్నారు, మందులు కూడా ఇది అందదు అని చెప్పన్నారు, రిపోర్ట్స్ అన్నీ కూడా నెగటివ్గా వచ్చినాయి అన్నారు, బ్రతకడం కష్టం అంటున్నారు, త్రీ మంత్స్ మ్యాక్సిమం అంటున్నారు, ఇంకొంచెం ఎక్కువైతే సిక్స్ మంత్స్ అంటున్నారు. ఒకవేళ డాక్టర్స్ ఈరోజు నీ ఆరోగ్యాన్ని గూర్చి ఒకవేళ నీకు ఆందోళనను పుట్టించేటటువంటి విషయాన్ని, వాస్తవాన్ని వారు చెప్పేశారేమో, ఏం చేయాలి? ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? తీవ్రమైన అనారోగ్యం గుండా వెళుతున్నాను, తీవ్రమైనటువంటి వ్యాధి బాధ గుండా వెళుతున్నాను, మందులకు చాలా డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, హాస్పిటల్ చుట్టూ తిరగలేకపోతున్నాను, వైద్యుల్ని మార్చాను, వైద్యం కూడా మార్చాను, అయినా ప్రయోజనం లేదు, విసుగొచ్చేస్తుంది బ్రదర్, చచ్చిపోతే బాగుండు అనిపిస్తుంది బ్రదర్. ఉన్నారా? హిజ్కియా రాజు అయినా రోగ్రస్తుడు, మంచం పట్టేశాడు. ఈ రోగానికి నువ్వెవరూ అవసరం లేనే లేదు. నువ్వు పెద్దోడువా చిన్నోడువా పట్టించుకోదండి, నువ్వు పురుషునివా లేక స్త్రీవా పట్టించుకోదండి, ఐశ్వర్యవంతుడివా పేదోడువా పట్టించుకోదండి పట్టించుకోదండి. ఈ రోగం చూశారు, మాయదారి రోగం, నల్లోడివా తెల్లోడివా బండోడివా బక్కోడివా అవసరం లేదండి. ఎప్పుడు ఎవరికి ఎటువంటి రోగము సంభవిస్తుందో తెలియదు. ఒకవేళ ఏదైనా తీవ్రమైన అనారోగ్యము, వ్యాధి, బాధ నిన్ను ఆవరించి ఉన్నట్లయితే ఏం చేయాలి? ఏం చేశాడు హిజ్కియా? నువ్వు చచ్చిపోబోతున్నావు అని యెషయా వచ్చి చెప్పి వెళ్ళిపోతే హిజ్కియా ఏం చేశాడో తెలుసా? కన్నీళ్లు కారుస్తూ దేవునికి ప్రార్థన చేశాడు. అయ్యా అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో, ప్లీజ్ నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను కరుణించో. కన్నీరు కార్చాడు. అలా కన్నీళ్లు కార్చినప్పుడు ఐదవ వచనము, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లా చెప్పు, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చునదేమనగా, నీ ఆస్తి నేను చూశా. ఉందా? నీ బ్యాంక్ బ్యాలెన్స్ నేను చూశా. ఉందా? నీ కులం ఏమిటో నేను చూశా, నీ అందం ఏమిటో నేను చూశా. ఉందా అండి? జాగ్రత్తగా వినండి సహోదరి సహోదరులు. నీకు కష్టకాలం వచ్చినప్పుడు, కుదరని రోగం వచ్చినప్పుడు, కన్నీటి లోయ గుండా వెళ్ళాల్సి వచ్చినప్పుడు నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తే, ఇందా నేను చెప్పినట్టుగా నీ కులం ఏమిటో దేవుడు చూడడం, నీ ఆస్తి ఏమిటో దేవుడు చూడడం, నీ అంతస్తు ఏమిటో దేవుడు చూడడం, నీ అందం ఏమిటో దేవుడు చూడడం, నువ్వు తినే ఆహారం ఏమిటో దేవుడు చూడడం, నీ ఆకారం ఏమిటో దేవుడు చూడడం. ఏం చే ఏం చూస్తాడో తెలుసా? నీ కళ్ళను చూస్తాడు. ఆ కళ్ళల్లో ఉన్న కన్నీరును చూస్తాడు. హిజ్కియా రాజు పట్టించుకోవాలా దేవుడు? రాజుగా పరిపాలించేవాడివిగా, I don't care, నువ్వు చావబోతున్నావు అంతే చెప్పేశాడు దేవుడు. God doesn't care your post and position friend. నువ్వేమిటో, నీ స్థితి ఏమిటో, నీ గతి ఏమిటో దేవుడికి అవసరం లేదు. నీ దినములు లెక్కించబడినప్పుడు, ఈ లోకయాత్ర ముగించి వెళ్ళిపోయే సమయం ఆసన్నమైనప్పుడు వెళ్ళిపోవాల్సిందే. ఎవ్వరూ ఆపడానికి ఛాన్స్ లేదు. అయిపోయింది నీ పని, ఫుల్ స్టాప్ పెట్టేశా అని దేవుడు శాసనం చేసినప్పుడు, యెషయా వచ్చి ఆ విషయం చెప్పేసినప్పుడు హిజ్కియా ఏం చేశాడో తెలుసా? కన్నీరు కార్చాడండి, ఏడ్చాడండి. యెషయాతో దేవుడు అంటున్నాడు, యెషయా నా ప్రజలకు అధిపతి యొగు హిజ్కియా దగ్గరకు వెళ్ళు. ఏ ఎందుకని? అతడు కన్నీళ్లు కార్చుట నేను చూశా. అద్భుతమైన మాట. ఎప్పుడు చెప్తా, మరలా చెప్తున్నా, నువ్వు ఏడవడం నీ భర్త చూసుండకపోవచ్చు, నీ భార్య చూసుండకపోవచ్చు, నిన్ను కన్న తల్లి తండ్రి చూసుండకపోవచ్చు, నువ్వు నమ్మినటువంటి వ్యక్తి చూసుండకపోవచ్చు, కానీ నువ్వు కార్చే కన్నీరు నా ప్రభువు చూస్తున్నాడు. అది వాస్తవం.
నువ్వు ఏడుస్తుంటే కొంతమంది సంతోషించవచ్చు, నువ్వు ఏడుస్తుంటే కొంతమంది పండగ చేసుకోవచ్చు, నువ్వు ఏడుస్తుంటే మరి కొంతమంది mutton biryani, chicken biryani order ఇచ్చి ఉండొచ్చు. దయచేసి నువ్వు ఏడిస్తే నిన్ను చూసి జాలి పడే వ్యక్తి లోకంలో ఎవరైనా ఉన్నారు అంటే అది నా ప్రభు అయినా యేసుక్రీస్తు. మర్చిపోవద్దే, ఆయన ఒక్కడేనండి నువ్వు ఏడిస్తే జాలి పడేవాడు, కనికర పడేవాడు, అవసరమైతే తను కూడా కన్నీరు కార్చేవాడు. వెళ్ళి చెప్పు. ఏం చెప్పమంటావు ప్రభువా? నేను అతని ఆయుష్ను పొడిగించబోతున్నా, ఆరోగ్యాన్ని ప్రసాదించబోతున్నా, వెళ్ళి చెప్పు. ఎన్ని సంవత్సరాలు ఆరోగ్యం పొడిగించబోతున్నా? పదిహేను సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? పదిహేను సంవత్సరాలు ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నానని చెప్పు. ఎంత అద్భుతమైన దేవుడు అండి. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా అనారోగ్యంతో భయపడుతున్నవారు, బాధపడుతున్నవారు, ఏమైపోతానో అనేటటువంటి ఆందోళన కలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒకవేళ బహుశా దేవుడు నీతోనే చెప్తున్నాడేమో, ఈరోజు నువ్వు కలిగి ఉన్న అనారోగ్యము నీ ప్రాణాన్ని తీయటానికి రాలేదు, అది ప్రాణ అపాయకరమైన ఆ రోగము కాదో, ధైర్యంగా ఉండు. నీ ఆయుష్ను నేను పొడిగించబోతున్నాను, ధైర్యంగా ఉండు.